Hello friends, good morning. Welcome to my channel Lucky and Mom's kitchen. మరి చూసారా, ఇప్పుడైతే టీ తాగేస్తున్నాము. మరి ఈరోజైతే మనము మార్నింగ్ మార్నింగ్ టీ తాగేసి చర్చ్ దగ్గరకు వెళ్దాం ఫ్రెండ్స్. మాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. మరి మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు కదా చర్చ్ కన్స్ట్రక్షన్ అవుతుంది అని చెప్పి. సో ఈరోజు మనము అక్కడికి వెళ్దాము. సో పొద్దు పొద్దు మార్నింగ్ మార్నింగ్ ఎవరెవరికి టీ అలవాటు ఫ్రెండ్స్, ఒక్కసారి కామెంట్ చేయరా. చూసారు కదా, సో ఇంత ఎర్లీ మార్నింగ్ చక్కగా టీ తాగుతూ ఫ్రెష్ అవుతూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో. సో నెక్స్ట్ చర్చ్ దగ్గరకు వెళ్ళాక కలుద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? Good morning friends. మరి పులిహోర, చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ నేను చెప్పట్లేదు ఎందుకంటే అందరికీ తెలిసిందే, బట్ ఒకవేళ కావాలి అనుకుంటే చెప్తాను ఒకసారి. ఫస్ట్ ఏంటంటే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత అందులో కొన్ని పల్లీలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. సో టేస్ట్ కోసం కొంచెం షుగర్ వేసుకుంటే చింతపండు పులిహోర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అవన్నీ వేసి బాగా మగ్గిచ్చేసి ఇగోండి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా దాన్ని ఉంచుకోవాలి. సో ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేసేసుకుందాము. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, రైస్ వేసాను. ఇప్పుడు కొంచెము సరిపడినంత సాల్ట్. కొంతమంది చింతపండు ఉడికించుకొని వేస్తారు ఫ్రెండ్స్, నేనైతే తాలింపులోనే వేసేస్తాను. సో ఉప్పు వేసేసుకొని ఇలా కలిపేస్తాము, అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము వాళ్ళ కోసము, వర్కర్స్ కోసము మనం కొంచెం పులిహోర చేస్తున్నాము. సో ఇప్పుడు మళ్ళీ చర్చ్కి వెళ్ళిన తర్వాత మీకు కంటిన్యూ చేస్తాను వీడియో, ఓకేనా? అంతే. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము చర్చ్ దగ్గరికి ఎంటర్ అయిపోయాము. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి, లోపల బండలు వేస్తున్నారు. ఇదంతా డస్ట్ అన్నమాట, సిమెంట్ తోటి డస్ట్ వేశారు. సో ఈరోజు ఇదంతా కూడా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా ఏంటంటే బండలు వేయటానికి. ఇదిగోండి మా పిల్లలందరూ కూడా ఇక్కడ అందరు పనిచేస్తూ ఉన్నారు చూడండి. ఇదిగోండి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇక్కడ చూడండి, మరి బండల కోసం టైల్స్ ఎలా కట్ చేస్తున్నారో. ఇది టైల్స్ కట్ చేసే మిషన్ అన్నమాట. చూస్తున్నారా, మనకి ఎంత సైజు కావాలో వాళ్ళంతా మెజర్ చేసుకొని కట్ చేస్తున్నారు. సో నిజంగా ఫ్రెండ్స్, టెక్నాలజీ ఎంత ఇంప్రూవ్ అయిందంటే ఏదైనా చేయగలం కదా ఈ ప్రపంచంలో. సో చూడండి, వాటర్ పోస్తున్నారు. సో ఇదంతా కూడా ఆల్మోస్ట్ ఒక 10-15 డేస్లో రెడీ అయిపోతుంది. చూడండి, ఇది వాటర్ డ్రమ్స్లో నుంచి వాటర్ అనేది లోపలికి పంపిస్తున్నారు అనమాట. మోటార్ పట్టేసి ఇలా మోటార్ పెట్టేసి పైప్ పెట్టి చర్చ్ లోపలికి, అంటే మనం మోసుకెళ్ళే పని లేకుండా ఇలా వాటర్ పెట్టేసి అంతా కూడా నీళ్ళు లోపలికి పంపిస్తున్నారు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని ఫాలో అవ్వండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా చర్చ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మీకు మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.